ముఖ్యంగా చెప్పాలనంటే హైడ్రా అనేది కొంత ఇబ్బందికరంగా పరిస్థితి క్రియేట్ అయినా కూడా దాంట్లో ఉన్న ఒక నెగిటివ్ ప్రొపగండాన్ని తిప్పికొట్టి గవర్నమెంట్ వైపు నుంచి నిర్మాణ రంగానికి అష్యూరెన్స్ ఇచ్చిన ముఖ్యమంత్రి గారికి ధన్యవాదాలు తెలుపుకుంటున్నాము. ఎందుకనంటే ఒక రకమైన స్తబ్దత అనేది వచ్చిందనమాట, చాలా కన్ఫ్యూజన్ క్రియేట్ కావడం జరిగింది. దాంట్లో నుంచి ఆ క్లారిటీ ఇచ్చి ఎప్పుడైతే గవర్నమెంట్ వైపు నుంచి జిహెచ్ఎంసీ కానీ హెచ్ఎండి కానీ పర్మిషన్ తీసుకున్న ప్రాజెక్టులకి ఎటువంటి ఇబ్బందులు లేవని ఒక అష్యూరెన్స్ ఇచ్చిన తర్వాత ఇప్పుడు రెగ్యులర్ సేల్స్ అనేది పికప్ అయిందని చెప్పొచ్చు. మనకి IT రంగంలో సంవత్సర కాలానికి లక్ష యాభై వేల ఉద్యోగాలు వస్తున్నాయి. దాంతో ఒక మూడు నాలుగు ఏళ్ళు వేసుకున్నా కూడా నాలుగున్నర నుంచి ఆరు లక్షల వరకు ఉద్యోగాలు జనరేట్ అయ్యే వ్యవస్థ ఉంది అక్కడ. దాంతో సంవత్సర కాలం లోపల మనకి యావరేజ్గా ఒక లక్ష యూనిట్లు అమ్ముతున్నాం అనుకున్నా కూడా దాంట్లో ఐటీకి సంబంధించి ఒక యాభై వేల యూనిట్లు అమ్ముతున్నా కూడా ఇంకా మనకి ప్రాస్పెక్టివ్గా ఒక నాలుగైదు లక్షల మంది ఆ IT ఉద్యోగాలు రేపు అంటే వచ్చే సంవత్సర కాలాలలో కొనే విధంగా ఉంటుంది కాబట్టి మనకి పొటెన్షియల్ ఉందన్నమాట.